ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Gospel 7 YouTube channel. మనము ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందామండి. మరి దేవుని యొక్క వాక్యము కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము మనం చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడను, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఇక్కడ కీర్తనాకారుడు తన జీవితంలో దేవుని పట్ల తనకున్న ఉన్నతమైన ఆసక్తిని, దేవుని పట్ల తనకున్నటువంటి ఉన్నతమైనటువంటి కోరికని తెలియజేస్తున్నారు. ఏమంటే మనల్ని కలుగు చేసింది దేవుడే కదా, అదే కదా మన విశ్వాసం. దేవుడు ఎందుకు కలుగు చేశారు మనల్ని? ఆయనతో సహవాసం చేయడానికి, ఆయనతో కలిసి ఉండడానికి. మరి దేవునితో ఆ రీతిగా మనము ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేశారు కదా. మరి ఆయనతో మనం ప్రతిరోజు ఉదయాన్నే మన కంఠ స్వరాన్ని ఆయనకు వినిపింప చేయాలంట. కాబట్టి ఎవరైతే వారి జీవితంలో అలాగే మొట్టమొదటిగా దేవునికి వారి కంఠస్వరాన్ని ప్రార్థన ద్వారా, వాక్యం చదవడం ద్వారా, పాటల ద్వారా తెలియచేస్తారో వారి జీవితాలను దేవుడు బహుగా నింపుతారండి. మనం నేచర్లో చూస్తే బర్డ్స్ అవి నోరు తెరిచినప్పుడు దేవుడు వాటి నోటి నిండా ఆయన యొక్క ఆహారమును, ఆయన ఆత్మశక్తిని నింపుతారు. అందుకని నాకు అనిపిస్తుంది బర్డ్స్ కూడా రకరకాల వాయిసెస్తో కీచికీచినప్పుడు, అలాగే కోయిలు కూడా కూ అన్నప్పుడు, అబ్బా వాటి స్వరాలతో దేవుని ఎంత బాగా స్తుతిస్తున్నాయి కదా అని నాకు అనిపిస్తుంది. అందుకనే మన మొట్టమొదటిగా మన స్వరాన్ని దేవుని చేతిలో శ్రేష్టమైన సృష్టిగా ఉన్నాము కాబట్టి, మనకి హృదయం ఇచ్చారు కాబట్టి, అలాగే ఆలోచన ఇచ్చారు కాబట్టి, ఆయన స్తుతించే భాగ్యం మనకి ఇచ్చారు కాబట్టి, మనం అలాగ దేవుని స్తుతించి ధ్యానించినప్పుడు దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తారండి. అందుకనే ఈ వరల్డ్లో లేచిన తర్వాత అనేక మంది సెల్ ఫోన్స్ చూస్తున్నారు, అలాగే లోక వార్తలు వింటున్నారు, కానీ దేవునితో మాట్లాడడము మర్చిపోతున్నారు. అందుకని లోకంతో ఎవరితో మనం మాట్లాడినప్పటికీ కూడా దేవునితో ఫస్ట్ మనం మాట్లాడకపోతే మన జీవితంలో దేవుని నడిపింపు ఉండదు. ఎందుకంటే లోకం యొక్క వార్తలు విన్నా, పేపర్ చూసినా, మొబైల్స్ చూసినా అవి ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతాయి మనల్ని. ఒక న్యూస్ చూపించి దానికి సంబంధించి ఎన్నో విషయాలు చూపించేసి మన యొక్క హార్ట్ని కంట్రోల్ లేకుండా అనేక విషయాల్లోకి దింపేస్తుంది. అందువలన ప్రాబ్లం ఏంటంటే ఆ థాట్స్తోనే మనం నిండిపోయి రోజంతా వాటి ప్రకారమే జీవిస్తాం. కాబట్టి దేవునిలో మనము ఆ రీతిగా మన కంఠ స్వరాన్ని ఆయన వినిపింప చేస్తున్నప్పుడు దేవుని శక్తిని మనం కలిగి ఉంటాం. అందుకనే దేవుణ్ణి కలిగి ఉండలేకపోతే ఈ లోకంలో లైఫ్ అంతా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది.
మరి మొన్న ఢిల్లీ నగరంలో ఒక వ్యక్తి అలాగేనంట, రోజు లేచిన వెంటనే ఒకప్పుడు అద్దాన్ని చూసేవాడంట. అద్దాన్ని చూసి తన మొహం చూసుకుని చక్కగా నవ్వుతూ, ఆహా నేను ఎంత బాగున్నాను అనుకునేవాడంట. అయితే సెల్ ఫోన్ వచ్చినప్పటి నుంచి సెల్ ఫోన్ మొహం చూడడం అలవాటు అయిపోయిందంట పొద్దున్న లేచిన వెంటనే. అందుకనే మరి ఇంట్లో తల్లిదండ్రులు భార్య బిడ్డలు వదిలేసి ఆ ఫోన్ చూస్తూ ఆ ఫోన్లోని విషయాలన్నీ అలా స్క్రోలింగ్ చేస్తూనే ఉన్నాడంట. అలా చేసే కొద్ది చేసే కొద్ది ఏమైందంటే తాను ఆఫీస్కి వెళ్ళినా సరే అవే మాటలు మాట్లాడుతున్నాడంట. యూట్యూబ్ స్టైల్లో మాట్లాడడం అలవాటు అయిపోయిందంట. అంటే ఆఫీస్ వర్క్ యొక్క ధ్యాస కూడా పోయి వాటి మీద మనసు వెళ్ళిపోయింది. తద్వారా తన ఫోకస్ని పోగొట్టుకున్నాడు. అందుకని లోకంలో మనము ఉదయాన్నే లేచిన వెంటనే దేవునికి ప్రతి ఉదయమున మన కంఠ స్వరాన్ని వినిపింప చేయాలి. దేవుని శక్తిని మనం పొందుకోవాలి. దేవుని నడిపింపుని మన జీవితంలో ఆశ్రయించాలండి. అందుకని మహోన్నతుని చాటు నివసించేవాడు సర్వశక్తి నీడను విశ్రమించేవాడు అని కీర్తన 91వ అధ్యాయంలో చెప్పబడ్డది. కాబట్టి మన జీవితంలో శ్రేష్టమైన స్థితిని దేవుని ఆరాధించే వారిగా మనకి స్వరమును మనసును దేవుడిచ్చారు. దేవుడికైనా సంతోషం అండి. పిల్లవాడు తండ్రిని తల్లిని అమ్మ నాన్న అంటే ఎంత ఆప్యాయత ప్రేమ వారి హృదయాల్లో కలుగుతాయండి. వారు ఎంతగా సంతోషిస్తారు. అలాగే ఆయన పోలికను చేసిన మనము ఆయన్ని స్తుతించినప్పుడు దేవుడు అలాగే ఫీల్ అవుతారు. కాబట్టి ఎన్నో మేలు పొందుకుంటున్న మనము అనుదినము కూడా దేవునితో అటువంటి సహవాసం కలిగి ఉండాలి. అందుకనే జార్జ్ ముల్లర్ అనే భక్తులు ఏమంటారంటే, before I speak to anybody first I learn to speak to my God అని చెప్పారు. ప్రతిరోజు ఆయన సేవ చేయకముందు, సేవకు వెళ్ళకముందు ఆయన మోకాళ్ళు వేసి తన గదిలో ప్రార్థన చేసేవారు. ఫస్ట్ దేవునితో మాట్లాడేవారు. అప్పుడు అనేక మంది ప్రజలను కలుసుకునేవారు. ఆయన ఒకటే అనేవారు, ప్రభా మీతో మాట్లాడినప్పుడు మిగతా వారితో నేను ఏ విధంగా మాట్లాడాలి మీ విషయాలు అనే జ్ఞానం నాకు వస్తుంది అని ప్రార్థించేవారు. అలాగే ఎవరి హృదయం అయితే దేవుని వెతుకుతాదో వారు నింపబడతారు, దీవించబడతారు, నడిపించబడతారు. అందుకని నీ వాక్యం నా పాదములకు దీపమని కీర్తనాకారుడు చెప్తున్నారు కనుక అలాగే ఆయన చేసి సేవలోనికి, మినిస్ట్రీలోనికి వెళ్ళినప్పుడు అనేక మంది ఆయన వాక్యాన్ని విని, ఆయన మాటలు విని ఎంతగానో బలపడ్డారండి. దేవుని కార్యాలు అక్కడ జరిగాయి. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి స్థితి మరి ఆయన పొందుకున్నారు. కాబట్టి అందుకనే మన జీవితంలో ఫస్ట్ గాడ్కి మన కంఠ స్వరాన్ని వినిపింప చేసినప్పుడు దేవుడు మనల్ని ఆయన ఆత్మస్వరంతో నింపి ఆ రోజంతా కూడా ఆయన ప్రభావంతో నడిపిస్తారు. చెప్పండి వాక్యాన్ని మీ హృదయంలో దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి.
కృపగలిగిన దేవా, నాయన, సమయంలో ఈ వాక్యాన్ని నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి, బలపరిచి, వారి జీవితంలో ప్రభా మీకు ఉన్నతమైన ప్రభావాన్ని ఇచ్చి, ప్రభా మీ ఆత్మశక్తి మెండుగా వారికి ఇచ్చి బలపరిచి, వారి జీవితాల్లో ప్రతి ఒక్క అవసరత కొరత ఏంటో మీకు తెలుసు నాయన. నీ క్రీస్తు యేసు మహిమైశ్వర్యం ప్రతి అవసరతను తీర్చి, వారు చేసే ప్రార్థనల ప్రభా ఉన్నతమైనటువంటి మీ జవాబునిచ్చి వారిని బలపరచమని యేసు నామమున ప్రభా మరొకసారి మా కంఠ స్వరములతో మేము స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, మీ ప్రభావం మాతో ఉంచమని యేసు నామమున విశ్వాసంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Please share this video to your family, relatives and friends, and to all the people you know through this Gospel7 YouTube channel, so that it shall be as a good instrument in the hand of God. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క GOSPEL7 దేవుని వాక్యాన్ని అనేక మందికి మీరు షేర్ చేసి దేవుని యొక్క సువార్తను వెదజల్లే వారిగా ఉండాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. అందరికీ వందనాలు.